పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా నా యొక్క నమస్కారం. మరి రేపటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా మరి సిద్ధం అంటే మన మూడు జిల్లాలకి కలిపి ఏలూరులో సిద్ధం అనేటువంటి సభ ద్వారా ముఖ్యమంత్రి గారు కేడర్తో మమేకమయ్యేటువంటి సభ నభూతో నభవిష్యత్ అనే రీతిలో మరి జరగబోతా ఉంది. దానికి మరి మన భీమవరం నియోజకవర్గం నుంచి శాసనసభ్యులు గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వంలో, ఆయన నేతృత్వంలో మరి వేలాదిగా కూడా తరలి వెళ్తా ఉన్నాం ఆ సభ విజయవంతం చేయడం కోసం. అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి కేడర్ అందరూ కూడా మరి ఆ సభకి తరలి రావాలని చెప్పేసి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ రోజున ప్రధానంగా మీ ముందు వచ్చి మాట్లాడడానికి కారణం ఏంటంటే, మనం చూస్తా ఉన్నాం రానున్నటువంటి కాలంలో మరి శాసనసభకి అలాగే పార్లమెంట్కి కూడా ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. అయితే ఈ నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ సభ్యునిగా అభ్యర్థిగా మరి ముఖ్యమంత్రి గారే స్వయంగా గ్రంథి శ్రీనివాస్ గారిని ప్రకటించడం జరిగింది. అలాగే పార్లమెంట్కి సంబంధించి చూసుకున్నప్పుడు మరి గతంలో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నెగ్గినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన పార్టీ లైన్ తప్పి పార్టీకి అనుకూలంగా లేకుండా పార్టీ వ్యతిరేకంగా ఆయన పనిచేయడం ఇవన్నీ కూడా చూసిన తర్వాత మరి ఇప్పుడు మళ్ళీ నూతనంగా ఆయన కాకుండా వేరే ఒక అభ్యర్థిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి నిలబెట్టాలని చెప్పేసి అధిష్టానం ఆలోచన చేయడం, అందులో భాగంగా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మరి సామాజిక సాధికారిత అనేటువంటి అంశం ద్వారా నరసాపురం పార్లమెంట్కి వెనుకబడిన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి అయితే మరి బాగుంటుంది అనేటువంటి ఆలోచన చేస్తున్నారనేది చాలా సుస్పష్టంగా అర్థమవుతున్నటువంటి విషయం. అలాగే ఎవరైతే బాగుంటారనేది కూడా సర్వే చేసుకుంటా ఉన్నారు. అందులో భాగంగా మరి ఈ నరసాపురం పార్లమెంట్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా ఉండడానికి నేను కూడా సిద్ధం అని అధిష్టానానికి తెలియజేయాలి అనేటువంటి ఆలోచనతో మీ ద్వారా, అంటే ముందుగా నేను ఎవరిన నాయకులను కానీ ఎవరికి కూడా చెప్పడం జరగలేదు. కేవలం ముందు ప్రజల నుంచి ఏ రకమైనటువంటి స్పందన వస్తుందో చూసి ఆ తర్వాతే నాయకుల్ని కలవాలి, ఆ తర్వాతే వాళ్ళని నా అభ్యర్థిత్వం గురించి అడగాలి అనేటువంటి ఆలోచనతో ముందుగా పత్రిక ద్వారా నా యొక్క శ్రేయోభిలాషుల ద్వారా ముందుగా తెలియజేయాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున మీ ద్వారా నేను అధిష్టానాన్ని కోరేది ఏంటంటే, నా అభ్యర్థిత్వాన్ని కూడా నరసాపురం పార్లమెంట్ అభ్యర్థిగా పరిశీలనలోకి తీసుకోండి అని చెప్పేసి మీ ద్వారా అడుగుతా ఉన్నా. ఎందుచేతనంటే మరి నేను నా తొమ్మిదవ తరగతి చదువుతున్నప్పుడు అంటే ఇంచుమించుగా 14వ ఏట నుంచే నేను ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్ లో కొంత కమ్యూనిజం భావజాలంతో ముందుకు వచ్చినటువంటి పరిస్థితి. ఆ తర్వాత తెలుగు విద్యార్థిగా, తెలుగు యువతగా తెలుగుదేశం పార్టీలో అనేక రకాలుగా రాష్ట్ర స్థాయిగా కూడా నేను పనిచేయడం జరిగింది. అలాగే ఈ భీమవరం మున్సిపాలిటీలో నేను ఒక పర్యాయం కౌన్సిలర్ గా, అలాగే వైస్ చైర్మన్ గా, మరి కొంతకాలం ఫుల్ అడిషనల్ ఛార్జ్ తో చైర్మన్ గా కూడా ఇక్కడ నేను విధులు నిర్వర్తించడం జరిగింది. నేను పనిచేసినటువంటి కాలంలో నాకైతే 100కి 100% మంచి పేరే ఉంది. ఖచ్చితంగా ప్రజల కోసం పనిచేశాను నా టెన్యూర్ లో. అలాగే ఏ రకమైనటువంటి ప్రలోభాలకు కూడా లోను కాకుండా చాలా ఆనెస్ట్ గా పనిచేసాననేటువంటి పేరు కూడా ఉంది. అది ప్రజలందరికీ కూడా తెలుసున్నటువంటి విషయమే. అందుచేత నాకు కూడా అర్హత ఉంది, నన్ను కూడా పరిగణనలోకి తీసుకోండి అని పార్టీని అడగాలి అనేటువంటి ఆలోచనతో నేను ఇవాళ ఈ ప్రెస్ మీట్ కి రావడం జరిగింది.
Please subscribe Dot News.